చదువు రాదు ముద్దు కొనికరావడం చెప్పి చెప్పి నమ్మించేశారు కదా కోచ్ సార్ పిల్లల్ని అర్థం చేసుకునే వాడే తండ్రి నా కొడుకుని నాకన్నా బాగా మీరే అర్థం చేసుకున్నారు వచ్చే జన్మంటూ ఉంటే వాడు మీ కొడుకుగానే పుట్టాలి సారీ సార్ కావాలి పిచ్చారా నీకు ఎంత పెద్ద స్కూలు అక్కడికి వెళ్ళి గొడవ చేస్తావా పిచ్చి ఇప్పుడే దిగింది నాకు నేను గొడవపడలేదు న్యాయం అడిగాను చదువుకున్న వాళ్ళ ప్రవర్తించమంటాడు ఆ ప్రిన్సిపల్ వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే పిల్లల్ని మొదని తిడతారా వాళ్ళు ఇండిపెండెన్స్ డే అంటే ఏంటని అర్థం చెప్పకుండా స్పెల్లింగ్ నేర్పే వాళ్ళంతా టీచర్స్ ఇక్కడ అందుకని క్లాస్ టీచర్ ఎక్కమంటావు నువ్వు బెంచ్ మీదే కాదు కోర్టు కోర్టు మెట్లు ఎక్కిస్తా ఎవరిని వదిన నేను అంత రూపం మంచిది కాదు సార్ సార్ నేను ఎప్పుడు నా కొడుకుని కొట్టలేదు సార్ కొట్టేలా చేయించారు చెత్త చదవడం కోసం బ్రతకాల కోసం చదువు వాళ్ళ అర్థం కరెక్ట్ తప్పు చేస్తేనే కదా సార్ నాలుగు విషయాలు తెలుసుకుంటారు మరి పిల్లల్ని పట్టుకుని చదువు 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 తప్పే చేయకూడదు అంటే ఎలా సార్ కరెక్ట్ ఏ లక్ష్మణ్ సార్ మీ మరో స్కూల్ బ్యాగ్ మీరే డైలీ తీసుకెళ్తారు కదా ఎంత వెయిట్ ఎల్కేజీ చదివే పిల్లలకి ఎందుకు పెద్ద పుస్తకాలు వాళ్ళు మన మార్కెట్లో మూటలు మోయడానికి వెళ్తున్నారా దోపిడీ దోపిడీ ఫీజు షూజు బ్యాగు టై అది పట్ట పగలే దోపిడీ చేస్తున్నారు ఇంకా నయం పిల్లలు లోపల వేసుకునే చడ్డీ కూడా యూనిఫామ్ కలర్లోనే ఉండాలని చెప్పలేదంటే నువ్వు కరెక్ట్ గానే చెప్తున్నావు కానీ నాలుగు కోటల మధ్య చెప్తే ఏమంటారు పిచ్చోడు అంటారు ఇది దప్పత ఎలింది కదా నొప్పితోంది కదా ఇది పెద్ద సమస్యే కదా పది మందికి తెలిసేటట్టు చెప్పవయ్యా పది మందికి తెలిసే చోటు చెప్పు చెప్పండి సార్ ఎవరికి చెప్పాలి ఎక్కడికి చెప్పాలో చెప్పండి సార్ వెల్కమ్ బ్యాక్ టు ఎటు వెళ్తున్నాం ఒక సైంటిస్ట్ అయి పెద్దయిన తర్వాత ఎన్నో అద్భుతమైన ఇన్వెన్షన్స్ చేయాలని కలలుగన్న ఒక చిన్న పిల్లవాడు పెద్దయిన తర్వాత ఒక బ్యాంక్ ఉద్యోగంతో ఎందుకు సరిపెట్టుకుంటున్నాడు అలాగే చిన్నప్పటి నుంచి ఒక బ్యాటు బాలుతో ఎన్నో ఫీట్లు చేసి తర్వాత ఒక మంచి స్పోర్ట్స్ పర్సన్ అవ్వాలని కలలుగన్న ఒక కుర్రాడు పెద్దయిన తర్వాత ఎందుకు సింపుల్ గా ఒక గవర్నమెంట్ జాబ్ తో సరిపెట్టుకుంటున్నాడు తప్పెవరిది ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి ఎన్నో లోతైన ప్రశ్నలు ఆలోచింపజేసే ప్రశ్నలు మరి వీటన్నిటికీ సమాధానాలు ఆ సమాధానాలు వెతకడమే ఇవాళ మన లైఫ్ షో ఉద్దేశ్యం తప్పు ఎవరిది ఎవరిని నిందించాలి పిల్లల్నా పెద్దల్నా లేక హోల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మన ఎడ్యుకేషన్ సిస్టం పిల్లలకు వరమా శాపమా ఎటు వెళ్తున్నాం డిస్కషన్ కంటిన్యూస్ మీకు జైలుకి వెళ్ళడం ఇష్టమా మేడం మా కాలేజెస్ స్కూల్స్ అన్ని జైలు లాగానే ఉన్నాయి మేడం ఒక్క నిమిషం మైకేవండి మేడం మా నాన్నకేమో ఇంజనీరింగ్ చదివించాలని ఆశ నాకేమో ఎంబీబీఎస్ చేయాలని కోరిక కానీ మా జ్యోతిష్ నేను బీఎస్సీ చేయాలని డిసైడ్ చేశాడు జ్యోతిషుడా నాన్న నా జాతకం తీసుకెళ్ళి జ్యోతిష్డికి ఇచ్చి నా ఫ్యూచర్ ఎలా ఉండిద్దో చూడమని చెప్తే ఆయన నేను లెక్కల్లో పులి అనేసి వెళ్ళిపోయాడు మేడం నాకేమో లెక్కలు అస్సలు రావు చాలా ఇష్టపడుతున్నాను మేడం మీ ఫాదర్ వచ్చారు మేడం అది అక్కడ ఉన్నారు మైకానికి ఇవ్వండి ఒక్కరికాల్యోతిషులు చూపించాం అందులో ఐదు మంది స్ట్రాంగ్ గా చెప్పారు లెక్కలే కరెక్ట్ చాలా అన్యాయం సార్ ఏం చదువుకోవాలో డిసైడ్ చేసుకునేది మీ అబ్బాయా లేక జ్యోతిషుడా ఒక్క నిమిషం మేడం పిల్లలకి ఏం తెలుసు మేడం నిన్న కొన్న పెన్ను ఎక్కడ పెట్టారో తెలియక వెతుకుతూ ఉంటారు అలాంటి వాళ్ళని ఏమడుతాం మెకానికల్ ఇంజనీరింగ్ చదవాలని నా కోరిక మేడం నైట్ డే కష్టపడి ఇంటర్ లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ తెచ్చుకున్నాను ఆడాళ్ళకి టీచర్ జాబే కరెక్ట్ అని చెప్పి టీచర్ ట్రైనింగ్ లో జాయిన్ చేసేసారు కరెక్టే కదా మేడం అబ్బాయిలు అర్ధరాత్రి అయినా జాబ్కి వెళ్ళి వచ్చేయచ్చు అదే లేడీస్ కుదురుతుందా మేడం వాళ్ళ పిల్లలకి చూసా చెప్పుకునే చదువు ఏంటండి మీరట్లా అమ్మాయి ఈ తప్పు ఎందువల్ల జరుగుతుంది మన చదువులు పిల్లలకు నెరవేరుస్తున్నాయా ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మన ఒక వ్యక్తితో మాట్లాడాలి ఈ విద్యా విధానం వల్ల బాధితుడైన ఒక తండ్రి

నా పిల్లలు పడిన కష్టం అనుభవంతో చెప్తున్నాను చదువు శాపం మేడం వరబైతే అయితే కాదు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఏది సరిగా లేదు మేడం ఎలా చెప్పగలుగుతున్నారు అది మేడం అది కార్ బాగా డ్రైవ్ చేయడం తెలిసిన వాళ్ళు రండి మీకు కార్ నడపడం నేర్పిస్తాం అన్నట్టు వందకి వంద మార్కులు తెచ్చుకునే పిల్లలు మాత్రమే రండి మేము స్కూల్లో చేర్చుకుంటామంటే ఎంతవరకు న్యాయం మేడం నాకు వదిలేదు మేడం మా అబ్బాయి పదేళ్లుగా ఒకే స్కూల్లో చదువుతున్నాడు మేడం వాటిలో ఉండడం కన్నా స్కూల్లో ఉండడమే ఎక్కువ మేడం సడన్ గా ఎన్ని సంవత్సరాల తర్వాత ఒక రోజు పిలిపించి మీ బాబు మొద్దు పనికి రాడు వేరే స్కూల్ చేర్చండి అంటే ఎలా మేడం హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలి హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలని స్కూల్స్ ఇటువైపు ఎలాగైనా మార్క్స్ తెచ్చుకోవాలని పేరెంట్స్ పిల్లల్ని హెచ్చిస్తున్నాం మేడం అదిగో బాబు చెప్పాడు స్కూల్ జైలు మారిందని అది కరెక్ట్ మేడం అలాంటి ఒక స్కూల్ నా బాబు చదువుతున్నాడు మేడం ఒక నిమిషం మేడం చెప్పండి నేను ఒక స్కూల్ టీచర్ని అందరి పిల్లలకి ఒకేలాగే పాఠాలు నేర్పిస్తాం కొంత నేర్చుకోకపోతే అందుకు స్కూల్ టీచర్ బాధ్యత వహించాలా అవునండి అది మీ బాధ్యతే స్కూల్లో చేసేటప్పుడు నాకు ఒక టెస్ట్ నా పిల్లలు తన టెస్టులు ఆ తర్వాత నలభై వేలు డొనేషన్ ఇవ్వాలి ఈ సంవత్సరం సంబంధించిన ఫీస్ కట్టాలి శక్తికి మీరు చేస్తూనే ఉన్నాను ఇవన్నీ చేసిన తర్వాత కూడా స్కూల్కి వెళ్ళే ముందేమో మళ్ళీ నాకు తెలియని వాడు ఆ తర్వాత తెలియలేని దానికి మీరే కదా మార్చు సార్ నేను స్కూల్ ప్రిన్సిపాల్ని మీకు ఇంట్లో ఇద్దరే పిల్లలు నేను స్కూల్లో నాలుగు వేల మంది చూసుకోవాలి మీ అబ్బాయికి మార్క్స్ అనిపోతే మా దగ్గర గురించి గొడవ చేయాలి మేము చేస్తామండి ఎందుకు చేయము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారా ఎంతమంది చదువు రాని పిల్లల్ని పాస్ చేశారండి మీరు ఆ సంవత్సరానికి ఒకసారి టీచర్స్ డే మిమ్మల్ని దేవుగా చూస్తుంటే మీరు మాకు జీతాలు పెంచండి మాకు ప్రమోషన్ కావాలని ధర్నాలు చేస్తారు తప్పితే ఏ రోజైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలని స్ట్రైక్ చేశారా సార్ మీరు ఆలోచనలో మాట్లాడుతున్నారు కాస్త ఆలోచించి మాట్లాడండి సార్ ఇదంతా అయ్యే పని కాదు మేడం తప్పులు చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు హలో అలా అర్చన మాత్రం మీరు చెప్పేది నిజమైపోతుంది మా ఇంటికి వచ్చి చూడండి ఒక తండ్రి బాధ ఉంటుంది మీకు మా అబ్బాయి మంచి క్రికెట్ ప్లేయర్ బాగా తండ్రి ఎవరెవరో చెప్పారండి కానీ ఇలాంటి ఒక టాలెంట్ ఉంది బాగా పైకి వస్తానండి స్కూల్ ఒకసారి కూడా చెప్పారండి ఒక క్లాస్ లో నలభై మంది పిల్లలు ఉంటే పది మంది పనికి చదువుతారు అందుకని మిగతా వాళ్ళందరూ పనికి రాని వాళ్ళ సెవెంటీన్ ఎయిటీన్ తెలియదు అని చెప్పడం హుషారుగా ఉండే కొడుకు చెడంగా కోమలో పడుకుంటాడు తెచ్చుకోవాలి తొమ్మిది అక్కడిదాకా అర్థం చేసుకోలేకపోయిన పాపానికి ఒక సమాజం తప్పుగా ఉందంటే స్కూల్ తప్పుగా ఉందని అర్థం టీచర్స్ తప్పుగా ఉన్నారని అర్థం చెట్టు వేళ్ళు అర్థం అర్థం చేసుకోరా ఎప్పుడు చెక్ చేసుకోలేదు కర్వాడు పోతూ పనికిరాడు పనికిరాడు అని చెప్పి చెప్పి నా చెంత కొట్టి మా కొట్టలేదు ప్రోగ్రామ్ సూపర్ గా ఉంది మా ఇంట్లో వాళ్ళందరూ నీ ఫ్యాన్స్ అయిపోయారు అనుకో ఏంటి ఇలా వచ్చా లోన్ ప్రాసెస్ ఫాలో చేస్తా మంచి చూడాలి తొందరగా వెళ్ళిపోయి గుడ్ ఆఫ్టర్ గుడ్ ఆఫ్టర్ నూన్ సుబ్బు ఫోన్ చేస్తారా వద్దండి మీరు కానీ మీరు టీవీలో మాట్లాడుతున్నారు నువ్వు ముందే చెప్పొచ్చు కదా ప్రోగ్రామ్ బాగుంది మేము సడన్ నుంచే చూసాం ఏదో సడన్ గా తీసుకెళ్లారు నాకే తెలియదు నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ వేసుకుని నీట్ గా వెళ్ళండి ప్రోగ్రాం లో ఫేస్ అంతా జిడ్డుగా ఉంది అది టెన్షన్ చూబు అదే సార్ థ్యాంక్ సార్ థ్యాంక్ సార్ మిమ్మల్ని చూడాలనే వచ్చాను ఆ లోన్ విషయం ఏమైందని కంగ్రాట్స్ లోన్ కూడా అనుకో థ్యాంక్ యూ సార్ బాబు ఆపరేషన్ ఖర్చు ఎక్కువ ఎలా ఉంది కొంచెం తొందరగా వస్తే నీ సర్వీస్ ఏంటయ్యా కళ్ళు మూసుకొని ఇస్తారు కదా అంటే డోట్ వెరీ చూబు రెండే వారాలు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రావయ్యా హీరో వావ్ ఒక్క ప్రోగ్రాంలో వచ్చావు లేదా కానీ భయంకరంగా పాపులర్ అయిపోయావే ఈ ఏరియాలో నువ్వు ఇప్పుడు స్టార్ అయిపోయావు ఈ ఆఫీస్కి వచ్చేవాళ్ళు అందరూ నీ గురించి అడుగుతున్నారు సుబ్బు ఆ ప్రోగ్రామ్ లో గల గల మాట్లాడుతూ తల తలనొక్తుందే ఫోన్ కానీ సుబు నీ పాటికి నువ్వు లీవ్ పెట్టి వెళ్ళిపోయావు ఇక్కడున్న ఒక్క పిస్తారి ఫోన్ ఇవ్వట్లేదు చూసావా నువ్వు లోన్ అడుగుతున్నావు నేను ఫోన్ అడుక్కుంటున్నానమ్మా ఎలాగో వచ్చావు ఒక కాల్ చేసుకుంటాను రా వీడు మారడండి నంబర్ మార్చేశాను ఇది వేరే పాపి సౌండ్ పాటి బాగా మాట్లాడుతుంది చీ